ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ సభ్యులుగా ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంతో ఉద్యోగ సంఘాల నేతల చర్చలు కొనసాగుతున్నాయి. దీపావళికి ప్రభుత్వం నుంచి శుభవార్త ఆశిస్తున్నామని ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. పీఆర్సీ ఏర్పాటుతో పాటు పెండింగ్ డీఏలు చెల్లించాలని వారు విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు మాకు పెట్టడం జరిగింది. రివర్స్ పీఆర్సీ జరిగింది. అడిషనల్ మనకి హెచ్ఆర్ఏని ఫోర్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా తగ్గించడం జరిగింది. వీటన్నిటి దరిమిల దసరాకే డిఎల్ మంజూరు చేస్తారని చెప్పి అందరూ కూడా తట్టుకోవడం జరిగింది. మరి దసరాకి మంజూరు చేయలేదు, దీపావళి కన్నా మంజూరు చేయాలని చెప్పి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా అక్కడ ఎదురు చూస్తున్నారు.
ప్రధాన సమస్యల్లో ఉద్యోగులు కోరుకునేది ఆర్థిక ప్రయోజనాలు, ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నది ఆర్థిక అంశాలు. సో దీంట్లో ఎంతవరకు ఏ మేరకు ప్రస్తుతము ప్రభుత్వము చేయగలుగుతుంది అనేది చూడాలి. అయితే మేము కోరుకుంటుంది ఏంటంటే, ఇగో ఇంత రావాలి, దీన్ని ఇలా ఈ రకంగా నెలకింతనో మూడు నెలలకు ఒకసారనో ఆరు నెలలకు ఒక రూట్ మ్యాప్ అనేది స్పష్టత రావాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంగా మేము ప్రధానంగా కోరుకుంటూ ఉన్నటువంటి విషయం. మేము ఈ రిటైర్డ్ బ్యూరోక్రాట్ ఐఏఎస్ ఆఫీసర్ గారి నేతృత్వంలో వేతన సవరణ సంఘాన్ని మేము కోరుకోవటం లేదు. అలాంటి ఆలోచన మేము తిరస్కరిస్తాం కూడా. మేము ఒక retired high court justice or sitting high court justice గారి నేతృత్వంలో వేతన సవరణ కమిషన్ని కోరుకుంటున్నాం. ముగ్గురు సభ్యుల కమిషన్, కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా తన ఉద్యోగులకు ఇస్తుందో ఆ రకంగా శాస్త్రీయమైనటువంటి ఒక అధ్యయనంతో వేతన సవరణ నిర్ధారణ కావాలనేది మా యొక్క ప్రధానమైన అంశం.
మేము గతంలో అనేక సార్లు ఆ ప్రభుత్వానికి చెప్పాం, అయ్యా ఉద్యోగ సంఘాలతో చర్చలు చేయండి అని. నాలుగు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు చర్చించినందువల్లే కదా అంత పెద్ద ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం మళ్ళా తిరిగి రాకూడదని మేము ఈ ప్రభుత్వానికి కూడా గత ఆరేడు మాసాల నుంచి చెప్తున్నాం. ఆ యొక్క కోరిక మేరకు ఈరోజు చర్చలు సంతోషంగా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇదే వాతావరణాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని ఆశిస్తున్నాం. మా యొక్క సమస్యల్ని రానున్న రోజుల్లో కూడా ఇలాగే పరిష్కరించుకుంటాం.